హాయ్, హలో, నమస్తే, welcome to V News. Hi, hello, నమస్తే, welcome to V News. Hi, hello, నమస్తే, welcome to V News. మనం చూసినట్లయితే ఈరోజు జస్టిస్ వజ్రగిరి the great artist ఆయన దగ్గరికి అయితే వచ్చాము. ఆ, దరిదాపు ఆయన మాటల్లో చాలా విషయాలు అయితే మనం విందాము. ప్రస్తుతానికైతే ఆయన ఇంటర్వ్యూ చేద్దాం, చూద్దాం రండి. సార్ నమస్తే సార్.
నమస్తే సార్ వర్మ గారు.
సార్ మీ పేరు సార్?
నా పేరు వజ్రగిరి జస్టిస్ అండి.
సార్ మీ గురించి అయితే చాలా ఆ, ఎంతో కాలం నుంచి వింటున్నాము. అదైతే ప్రత్యక్షంగా అయితే అప్పుడప్పుడు వచ్చి కలుస్తాను చూడలేదు. దాని గురించి మీ మాటల్లో కొన్ని విషయాలు చెప్పండి సార్.
ముందుగా వి న్యూస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నోసార్లు నన్ను ఇంటర్వ్యూ చేయటం కానీ, నాకు అవార్డు వచ్చినప్పుడల్లా వచ్చి మాట్లాడి అభినందించి నా గురించి పది మందికి తెలియజేసినటువంటి వి న్యూస్ వి న్యూస్ వారికి ప్రత్యేకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను గత నలభై ఏళ్ళ నుంచి చిత్రకళలో రాణిస్తూ నాకున్నటువంటి పరిజ్ఞానంతో మరి చిత్రకళా పోటీల్లో, నేషనల్ ఇంటర్నేషనల్ పోటీల్లో పాల్గొనటం వల్ల ఎన్నో అవార్డులు సాధించాను. ఇప్పటి వరకు దాదాపుగా యాభై ఏడు అవార్డులు సాధించాను. నా లైఫ్ టార్గెట్ ఏంటంటే ఇంటర్నేషనల్ ఫస్ట్ ప్రైజ్ సాధించాలనే ఉద్దేశంతో అప్పటి నుంచి పోరాడుతూ ఉన్నా,
హాయ్, హలో, నమస్తే, welcome to V News.
ఇస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇది ఇంటర్నేషనల్ ఆర్ట్ పోటీల్లో వాళ్ళు వాళ్ళు చూసేది ముఖ్యంగా కంపోజింగ్, భావం.
ఓకే.
ఇతను ఏం బొమ్మ గీశాడు. నేను ఫస్ట్ ప్రైజ్ చేసినటువంటి బొమ్మలో నేను ప్రకృతి కాంత అని ఇచ్చాను. ప్రకృతి కాంత,
ప్రకృతి కాంత అంటే దాని మీనింగ్ సార్?
ప్రకృతి ఉంది కదా, ప్రకృతిలో కాంత మమేకం అవటం. ఎంత అందంగా ప్రకృతి ఉంటుందో స్త్రీ కూడా అంత అందంగా ప్రకృతిలో మమేకం అవుతుంది. తర్వాత ఆ బొమ్మలో ఎక్కడ కూడా క్రూర జంతువులు ఉండవు, కేవలం సాఫ్ట్గా ఉండేవి జింకలని, మరి చిన్న చిన్న కుందేళ్ళని, నెమళ్ళని, పక్షులు, మనకు అందంగా కనిపించే హాని చేయనటువంటి వాటినే వేయటం జరిగిందనమాట.
ఓకే. ఓకే.
వాళ్ళకు ముఖ్యంగా నచ్చింది ఏంటంటే ఈ ప్రకృతిలో ఉన్న కాంత దగ్గరికి ఇవి ఈజీగా రావడం. ఒక జింక కానీ ఒక కుందేలు కానీ భయపడకుండా వస్తుంది అంటే అది ప్రకృతిలో ఉన్న స్త్రీ ధర్మాన్ని తీసుకొచ్చానన్న ఉద్దేశంతో వాళ్ళు నాకు ఆ అవార్డు ఇవ్వటం జరిగింది.
ఓకే.
నిన్న కూడా అడిగారు, ఇంటర్వ్యూ చేశారు, ఎందుకు ఎలా వేశారంటే మీరు అడిగినట్టు అడిగితే నేను చెప్పాను అనమాట. చెప్తే వాళ్ళు చాలా హ్యాపీ అయ్యారు, మంచి థీమ్ తీసుకున్నారండి అన్నారు. నా బొమ్మలన్నీ దాదాపు అలానే ఉంటాయండి. ఎక్కువగా నా థీమ్ ఏంటంటే ఆ ప్రకృతి మీద వేస్తాను.
<chuckles>
నేనైతే అర్ధనగ్న బొమ్మలు, అనాయాసమైన బొమ్మలు గీయను.
ఓకే.
తర్వాత సామాజిక స్పృహ కలిగినటువంటి బొమ్మలు రైతు మీద కానీ, ఇలాంటి తర్వాత ఆకలి మీద ఇలాంటి బొమ్మలు నేను చాలా గీశాను.
హ్మ్. హ్మ్.
ఎక్కువ అవార్డ్స్ దాని మీద వచ్చాయి.
ఓకే.
తర్వాత జాషువా గారు చేసిన గబ్బిలం బొమ్మ మీద కూడా గీశాను.
హ్మ్.
వాస్తవానికి వాళ్ళు అన్నారు ఇలాంటి వాటికి అవార్డులు ఇవ్వండి అన్నారు.
హుహుహు.
నేను అన్నాను ఇవ్వకపోయినా మేము పంపించేది పంపించేది ఇస్తే ఇవ్వండి లేకపోతే.
హ్మ్.
కానీ దానికి దేవి ప్రసాద్ రాయ్ అవార్డు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే.
జాషువా గారి రాసిన గబ్బిలం బొమ్మకి దేవి ప్రసాద్ రాయ్ అవార్డు ఇచ్చారు.
హుహు. ఓకే.
అందువల్ల నేను చాలా హ్యాపీ అయ్యాను.
హ్మ్.
ఆ లైన్లో ఈ లైన్లో అన్ని రకాలుగా నేను ఇట్లా బొమ్మలు గీసుకుంటూ వచ్చాను.
హ్మ్.
ఇది ఫస్ట్ ప్రైజ్ సంబంధించింది.
ఓకే.
ఇది ఆర్ట్ లెజెండ్ అనే దానికి ఇప్పుడు
ఆ! ఇది ఇది సెకండా సార్? ఇది సెకండ్.
అంటే సెకండ్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఆర్ట్ లెజెండ్ అవార్డు అనేది ఇప్పుడు నేను ఏడు సాధించాను నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో కూడా ఒక స్త్రీ, ప్రకృతితో మమేకమైనటువంటి ఒక స్త్రీని గీయటం జరిగింది.
హుహు. <coughs> హ్మ్.
ఇది నా థీమ్.
హ్మ్. ఓకే. సార్ ఇప్పుడు ఇది ఇది దీని గురించి చెప్పండి.
ఇది ఆర్ట్ లెజెండ్ అవార్డుకి ఇచ్చే అమౌంట్ అనమాట.
ఓకే.
దీనికి ఏం ప్రైజ్ ఉండదు, అంటే అమౌంట్ ఉండదు.
ఆహాహా! ఓకే. హ్మ్. హ్మ్.
అమౌంట్ ఏమి ఇవ్వకుండా ఏం చేస్తానంటే ఇది ఒక చూడండి, చూడగానే ఆస్కార్ అవార్డు లాగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఏదైనా చాలా లుకింగ్ గాని అసలు బాగుంది సార్ ఇది.
బాగుంది కదా art Legend award ఇది.
Art legend award. అవునవును.
ఇది నా నేను అనుకున్నాను ఇలాంటివి తీసుకుంటే బాగుండని, కరెక్ట్గా ఇది వచ్చింది అనమాట.
హ్మ్. <chuckles> ఓకే. ఓకే సార్.
దీన్ని చూసి చూడండి, చూడగానే అది మంచి ఆస్కార్ అవార్డు ఇంట్లో ఉన్నది అలంకారంగా.
హ్మ్. అవును. హ్మ్. అవునవును.
చాలా హ్యాపీ అండి, ఇది కూడా సాధించగలిగాను.
హ్మ్. ఓకే.
ఇది ఇంటర్నేషనల్ ఫస్ట్ ప్రైజ్కి ఇచ్చినటువంటి మెమోంటో.
హ్మ్. సార్ ఇది సార్?
ఇది ఇంటర్నేషనల్ ఫస్ట్ ప్రైజ్ భారత చిత్రకళారత్న అవార్డుకి ఇచ్చినటువంటి మెమోంటో.
ఓకే. హ్మ్.
వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ మనం టైప్ చేసుకోవాలి, దాన్ని సర్టిఫికెట్ ఇచ్చారు కాబట్టి సర్టిఫికెట్ ద్వారా మనం మనం ఓకే చేసుకోవచ్చు అనమాట.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హుహుహు.
ఇది ఒకటండి.
ఓకే. హ్మ్.
తదుపరి ఇప్పుడు మేము ఇంతమంది ఆర్టిస్టులు అందరం కలిసి ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్లో
హ్మ్.
పదిహేను ఏళ్ళ నుంచి ఈ పోటీల్లో ఉన్నాను.
హ్మ్.
గత సంవత్సరంలో నేను వేసిన బొమ్మకి అమలాపురంలో జరిగిన అంతర్జాతీయ చిత్రకళా పోటీల్లో భారత చిత్రకళారత్న అవార్డు నేషనల్ ఇంటర్నేషనల్ ఫస్ట్ ప్రైజ్ని సాధించడం జరిగింది.
ఓకే. హ్మ్. ఓకే.
అదే సంవత్సరంలో వేరొక బొమ్మ, ఆ బొమ్మకు ఆర్ట్ లెజెండ్ అవార్డు కూడా రావటం జరిగింది. రెండు అవార్డులు తీసుకున్నాను. ఇది నా లైఫ్లో గొప్ప అచీవ్మెంట్గా భావిస్తూ ఉన్నాను.
హ్మ్.
తర్వాత చిత్రకళలో నేను రాణించడానికి ముఖ్యమైన కారణం మా నాన్నగారు వజ్రగిరి జోసఫ్ గారు, డ్రాయింగ్ మాస్టర్ గారు.
హ్మ్.
ఆయన నాకు నేర్పినటువంటి చిత్రకళను నేను ఎక్కువగా ప్రాక్టీస్ చేసి మరి చాలా కష్టాలు పడ్డాను. వాస్తవం చెప్పాలంటే ఈ కళారంగంలో ఎవరు పెద్దగా ప్రోత్సహించరు. ఆ చిత్రకళ.
కళారంగంలో కమర్షియల్ ఆర్టిస్ట్గా ప్రారంభించిన నేను అకాడమిక్ ఆర్టిస్ట్గాను, డ్రాయింగ్ మాస్టర్గాను, తర్వాత ఈ డ్రాయింగ్ మాస్టర్గా ఇంకా వేసిన బొమ్మలన్నింటిని బట్టి డాక్టరేట్ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ అవార్డు రావటం అనేది నాకనే కాదు, ఈ చిత్రకళారంగంలో ఉన్నటువంటి ప్రతి వారికి, ముఖ్యంగా మా నాన్నగారికి ఈ అవార్డుని అంకితం చేస్తూ ఉన్నాను.
ఉమ్.
ఈ సందర్భంగా మరి ఎంతోమంది చిత్రకళ నేర్చుకునే వాళ్ళకు కూడా నేను చెప్పే ఒక విషయం ఏంటంటే, కష్టపడండి, సాధించండి, ఇంతకు మించి ఇంక వేరే మాట ఏం లేదు. వాస్తవానికి నేను చాలా కష్టపడ్డాను, సాధించడానికి నేను చాలా మరి కృషి చేశాను. ఒక బొమ్మ గీయడానికి సహజంగా ఏమనుకుంటారంటే ఏదో బొమ్మ గీసి పంపించాలి అంటే వచ్చింది అనుకుంటారు. అలా కాదండి, దానికి ముందు థాట్ ఉండాలి, ఒక భావాన్ని తీసుకోవాలి, ముందు దాన్ని ఒక పెన్సిల్ రూపంలో పెట్టుకోవాలి, తర్వాత కలరింగ్ చేసుకోవాలి, దానికి కరెక్ట్ అయినటువంటి ఆ రిజల్ట్ వచ్చే వరకు కూడా కృషి చేయాలి, కష్టపడాల్సిందే. నేను పదిహేను రోజులు కష్టపడతాను ప్రతి బొమ్మకి.
ఉమ్.
ఎందుకంటే ఈ ఒకసారి వేసిన బొమ్మ మళ్ళీ చెరిపేస్తా, అది దీనికి రాదు అని అనుకుంటే దాన్ని చెరిపేసి మళ్ళీ వేస్తా.
ఉమ్. ఉమ్.
అట్లా ఆ బొమ్మలన్నింటినీ ఒక ఒక కరెక్ట్ అయినటువంటి థీమ్ వచ్చిన తర్వాతనే వాళ్ళకి పంపించడం జరిగింది.
ఉమ్.
వాళ్ళు ఓకే చేయటం, ఎనిమిది వందల మంది పాల్గొన్నటువంటి ఇంటర్నేషనల్ ఆర్టిస్టుల మధ్య నాకు ఈ భారత చిత్రకళారత్న అవార్డు రావటం అనేది నేనొక్కని గర్వపడలేదు, వినుకొండ వాసిగా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యంగా వి ఛానల్ వాళ్ళే కానీ, ఇంకా ఇతర మరి పత్రికా రంగంలో ఉన్నటువంటి వారే కానీ, తర్వాత పెద్దలు, రాజకీయ నాయకులు వాళ్ళ ప్రోత్సాహం, పెద్దల యొక్క ఆశీస్సులు అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముఖ్యంగా నా మిస్సెస్ నన్ను బ్యూలా టీచర్ గారు నన్ను ఎంతగానో ప్రోత్సహించి ఈ కళారంగంలో ఇంత దూరం రావటానికి వెనకుండి ప్రోత్సహించింది.
ఉమ్.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా మీకు ఒకటి, నాకు ఇది వచ్చేసి
సార్, ఇది ఇంటర్నేషనలా?
ఇవన్నీ ఇంటర్నేషనల్.
ఇది ఇంటర్నేషనల్, ఓకే.
ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఎందుకు ఇంటర్నేషనల్ అన్నారంటే, దాదాపు భారతదేశంలో ఉన్న స్టేట్స్లన్నింటిలోనూ శ్రీలంక నుంచి, తర్వాత చైనా నుంచి, ఇంకా ఎన్నో ఇండోనేషియా ఏరియాల నుంచి కూడా ఆర్టిస్టులు బొమ్మలు పంపించడం జరిగింది.
ఉమ్. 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 ఓకే.
నేను చూశాను, వాళ్ళందరి బొమ్మలు చూసాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే మన అదృష్టం అంటే, లేకపోతే ఒక బై లక్, లేకపోతే మన కష్టం అనుకోండి, ఇది రావడానికి కొంతమంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉండొచ్చు, వాళ్ళు రాకపోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చాలా పెద్ద ఆర్టిస్ట్ ఒక ఆయన ఉంటాడు, సమయానికి పంపించలేదు, అది మనకు కొంత లక్ కలిసి వస్తుందండి.
అవునవును. ఓకే.
వాస్తవంగా మన పెద్దవాళ్ళు లేకేం పోవాలా, వాస్తవం చెప్పాలంటే ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ అనే పేరు ఎప్పుడు మనం పెట్టుకోకూడదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మన స్థాయి ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్, ఇంకా చెప్పాలంటే జిల్లా స్థాయి, జిల్లాలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు వినుకొండలోనే పెద్ద పెద్ద ఆర్టిస్టులు పాతకాలంలో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఆయన హనుమంతరావు గారు అని ఉన్నారు, వారు గొప్ప ఆర్టిస్టులు.
ఉమ్.
వారు తదనంతరం అటువంటి చరిత్రలో మనం కూడా ఉన్నామని నిరూపించుకుంటూ నేను కొనసాగిస్తూ ఉన్నాను.
హాయ్, హలో, నమస్తే, welcome to V News. Hi, hello, నమస్తే, welcome to V News.
Chitrakala Parishad నిర్వాహకులైనటువంటి
okay. ఉమ్.
సీతారామస్వామి గారు, కొరసాల సీతారామస్వామి గారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఇది బ్రహ్మోత్సవాలు అని పేరు పెట్టి ఇది our artists born to excel, our artists born to excel.
ఏం సార్ ఇది? ఏం బుక్? okay. కెమెరాకి ఒకసారి తిప్పండి. Camera తిప్పండి sir ఒకసారి.
ఇది చూడండి, ఇది our artist born to born to excel అంటే
హ్మ్. okay. ఆ! అంటే ఈ బుక్‌లో మెయిన్ మెయిన్ మొత్తం అందరూ ఉంటారా సార్?
ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి గొప్ప చిత్రకారులు, భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప చిత్రకారులు, అంటే పాతకాలంలో అంటే చనిపోయిన వారు, దివంగతులు, తర్వాత నూతనంగా ఇప్పుడు మాలాంటి చిత్రకారులు, వీళ్ళందరినీ కూడా క్రోడీకరించి దాదాపు ఒక రెండు వందల మందిని ఎక్సెల్ అంటే ఏదో మామూలుగా ఏదో వేసేవాళ్ళని కాదండి, ఎక్సెల్ అయినటువంటి వాళ్ళని ఈ పుస్తకంలో పడాలంటే మళ్ళీ దీనిలో కూడా స్క్రూటినీ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే. ఆ! హ్మ్. ఓకే. హుహు. ఆహా!
ఇప్పుడు చూపిస్తాను.
ఏది ఒకసారి చూపియండి సార్ అది. హ్మ్.
ఇప్పుడు మీకు ఈ పుస్తకంలో బిగినింగ్ ఇది కోనసీమలో వాళ్ళు వాళ్ళ కోన కోనసీమ చిత్రం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇది అక్కడ జరిగే ఈ ఉత్సవాలు.
ఆహాహా! ఓకే. ఇప్పుడు ఇది కోనసీమ ఎక్కడ సార్ ఇది? ఎక్కడ? కోనసీమ అంటే?
కోనసీమలో ఇది Amalapuram, Amalapuram ఆ ఏరియాలో ప్రతి ఏటా జరిగే మీ అనమాట.
Location Amalapuram. Yeah! Okay. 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 హ్మ్. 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 హ్మ్.
ఇది కోనసీమ చిత్రకళా పరిషత్తు వాళ్ళ లోగో, ఈ బుక్కు సంబంధించిన మ్యాటరు.
ఓకే. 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 హ్మ్. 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 ఇప్పుడు మీ ఇట్లా దీంట్లో ఎట్లా మీ మీ బొమ్మలు?
ఆయన గొప్ప దీనిలో ఏం చేశారంటే మామూలుగా అయితే ఒక రకం మామూలుగా ఒక ఒక ఆర్టిస్ట్కే ఒక పేజీ కేటాయిస్తారు.
హ్మ్. ఓకే.
ఎక్సెల్గా ఇంకొంచెం బాగా ఇదిగా ఉన్న వాళ్ళు ఏం చేశారంటే రెండు పేజీలు కేటాయించారు.
ఆహాహా! ఓకే.
ఇందులో నూట పదహారవ పేజీలో నా నా బొమ్మలు వే తీయటం జరిగింది.
హ్మ్. <coughs> ఓకే.
చూపిస్తానండి.
అంటే బుక్‌లో మీ మెన్షన్ చేశారు.
అవునండి, అంటే వాళ్ళు ముందుగానే తెలియజేశారు, మీరు తప్పకుండా ఈ బొమ్మ ఈ పుస్తకాల్లోకి మీరు రావాలి అంటే మీ బొమ్మలు పంపించండి, మేము వాటిని సెలెక్ట్ చేస్తామని చెప్పారు.
ఓకే. ఆహాహా! ఓకే. ఓకే. ఓకే.
దీనికి గాను వాళ్ళు ఏం చేశారంటే అందరినీ కొంత అమౌంట్ సెట్ చేశారు.
హ్మ్. హ్మ్. హుహు.
మేము అమౌంట్ కూడా పంపినా అది పెద్ద అమౌంట్ ఏం కాదు.
సార్ ఇవన్నీ ఆల్రెడీ ఏస్తున్నాయి బాగా అవే కదా సార్ ఇవన్నీ? ఆల్రెడీ దాంట్లో ఓకే.
నేను వేసిన బొమ్మల్ని పంపాను, వాళ్ళు టూ పేజెస్లో నా బొమ్మలు ఇవ్వటం జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇందులోనే ఉన్న ఇదిగోండి గబ్బిలం, మన జాషువా గారిని గుర్తు తెచ్చే విధంగా
అవునవును. హ్మ్. హ్మ్. అవును. ఇందాక మీరు చెప్పిన ఆ సందర్భం సంబంధించి అది. హ్మ్.
ఒక గబ్బిలం కథానాయకుడి యొక్క బొమ్మ.
హ్మ్. ఓకే.
తర్వాత ఇది మాధం, ఇది నాకు international first national first prize వచ్చిన బొమ్మ, దేవి ప్రసాద్ రాయ్ బొమ్మ.
ఇదా సార్? ఓకే. హ్మ్. ఓకే.
ఇది రైతు వెతల గురించి వేసింది, ఇది ఆకలి గురించి వేసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ఇప్పుడు నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనమాట, భారత చిత్రకళారత్న అవార్డు,
First prize. Okay. Okay. ఆహా! మీరు చెప్పింది ఇందాక ఇదే మొత్తం కాంత అన్నారు చూడండి.
ప్రకృతి కాంత.
ప్రకృతి కాంత. ఓకే. ఓకే.
దీనిలో భాగంగా ఇది ఇచ్చాను అనమాట.
ఆహాహా! ఓకే.
ఇక నా ఫోటో, దాని కొంచెం మా బయోడేటా ఉంటుంది, Cell number.
ఓకే. ఓకే.
ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ పుస్తకం వెళ్ళినప్పుడు ఎవరు ఎవరు ఆర్టిస్టులు ఎవరు ఎలా వేశారనేది వాళ్ళు చూసుకున్నప్పుడు ఒకరినొకరు అప్రిషియేట్ చేసుకుంటాం.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఓకే. ఓకే.
దీనిలో భాగంగా ఏంటంటే నేను కూడా ఉన్నాను, ఇంత మంచి పుస్తకంలో, గొప్ప పుస్తకంలో నాకు ఉంది చోటు కల్పించారనే సంతోషంలో ఉన్నాము.
హ్మ్. ఆ! హ్మ్. చోటు. అవును. హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
ఇది వాస్తవానికి ఇంకా చెప్పాలంటే చాలా సాధించాలి.
ఓకే. <chuckles> సార్ ఇప్పుడు ఈ బొమ్మలు సార్ ఇవి పై- పైన ఉన్నాయి చూడండి.
ఇప్పటి వరకు ఆ, ఈ బొమ్మలే ఇప్పుడు ఆర్ట్ లెజెండ్ అవార్డు వచ్చినటువంటి బొమ్మ.
ఇవి ఉమ్. ఓకే. ఆహా, ఈ దీనికి వచ్చింది.
ఉమ్, నేను ఒక శైలి, ఇది ఒక శైలి అంటారు.
ఆ. ఓకే.
వాస్తవానికి ఈ కలర్ మామూలుగా ఉండదు.
ఉమ్, ఉమ్. ఓకే
నా శైలిలో ఈ బొమ్మలు వేయాలని ప్రయత్నం చేసినప్పుడు దీనికి ఆర్ట్ లెజెండ్ అవార్డు ఇచ్చారు.
ఓకే ఓకే ఉమ్.
ఇది కొంచెం శైలి మార్చుకొని వేసాను. సేమ్ ఇలాగే ఆ బొమ్మ కూడా అలానే ఉంటుంది, ప్రకృతి కాంతి ఇది కూడా.
ఉహుహు. ఓకే. ఆహా, ప్రకృతికి అంతేనా?
ఆ, ప్రకృతి చూడండి ఇక్కడ బ్యాక్గ్రౌండ్స్ ఇవన్నీ.
ఉమ్. ఓకే.
తర్వాత ఆ, ఇక్కడ మనకి దూరానికి హంసలు కనిపిస్తాయి.
ఉమ్. ఓకే ఓకే మేకుంది.
ఇక్కడ మేక ఉంది, అంటే పల్లెటూరి వాళ్ళు ఎక్కువగా మేకల్ని తీసుకెళ్ళడం, ఇక్కడ ఉన్నటువంటి సహజంగా ఉండే వెన్నులు, ఏ, చెట్లు, ఈ ఈ సెలయేరు, దూరానికి కనిపించే ఈ కొబ్బరి చెట్లు కానీ తాటి చెట్లు అలాంటివి, ఇవన్నీ సహజంగా వేయాలని నా ప్రయత్నం.
ఆ, ఆ. ఉమ్. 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 అవునవును. ఉమ్. ఉమ్.
దానిలో నీళ్లు తెచ్చే కడవ తీసుకొని నీళ్లు తెచ్చే పడతి, ఇది ఒక బొమ్మ.
ఓకే. ఉమ్.
ఇది ఆర్ట్ ఆ క్రియేషన్, క్రియేషన్ ఇది ఎక్కడ మనకు కనిపించవు.
సార్ ఇది క్రియేషనే కదా? క్రియేషన్ కనిపించదు.
కాకపోతే ఈ మోడల్ ఎక్కడన్నా ఉంటాయి.
ఉమ్.
మామూలుగా ఎక్కడన్నా ఒక బొమ్మ కనిపించింది అనుకోండి, ఆ బొమ్మ తీసుకొని ఆ బొమ్మని మనం కొంచెం మన శైలిలోకి మార్చుకుంటాం.
ఉమ్. ఉమ్. ఓకే.
అలాగే ఈ బొమ్మలు కూడా అంతే, ఎక్కడన్నా ఒక మంచి బొమ్మ దొరికితే తీసుకొని మార్చుకుంటాం, మార్చు అలాగా మార్చుకో అలా చెయ్యాలి.
ఉమ్. ఉమ్. మనకు అనుకూలంగా డిజైన్ చేసుకుంటాం, ఎలా కావాలంటే అలా. ఓకే, చేయాలి. ఉమ్.
ఇప్పుడు మనకు అటువంటి అందమైన బొమ్మ మనం ఊహించుకుంటే అందగా రాదు.
ఉమ్. రాదు. అవును.
కానీ ఒక ఫోటోనో లేకపోతే ఎక్కడన్నా ఉన్న బొమ్మ దొరికితే, నేను ఇందులో కొన్ని బొమ్మలు ఒకసారి నేను రోడ్డు మీద అంటే పేపర్లు కింద పడేసిన పేపర్ తమిళ పేపర్లో దొరికింది, ఒక అడుక్కునే పిల్లల బొమ్మలు.
ఉమ్. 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 ఉమ్.
ఆ బొమ్మ గీసి నేను పోటీలకు పంపించా.
ఓకే. ఉమ్.
నాకు రవి వర్మ వర్మ అవార్డు ఇచ్చింది ఆ కింద పడిన paper.
Um. Ravi Varma the greatest artist ఏదో అంటారు. ఓకే.
అవును, great artist, Indian legendary artist కదా.
um. ఓకే.
ఆ బొమ్మ నాకు ఎలా కనిపించింది అంటే, ఆర్టిస్ట్ దృష్టి ఎప్పుడు ఉండాలి, ఎప్పుడైనా సరే మేఘాలు చూస్తే మేఘాల్లో మనకి బొమ్మలు కనపడాలి.
ఉమ్.
అందరూ మేఘాలు చూస్తారు, ప్రకృతిని చూసి అందులో మనకు నచ్చినవి చూసుకోవాలి, మన దృష్టి ఫ్రేమ్ అవ్వాలి అక్కడ.
ఓకే. ఉమ్. ఉమ్.
నేను ఎప్పుడు కూడా ఒక బొమ్మ చూసి ఒక ఏదైనా చూస్తే చూసి అది మనకు మనం ఉన్న ఇందులో మనకు కావాల్సింది దొరుకుతుంది, పేపర్లు అయినా ఏదైనా సరే.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అంటే మన బుర్ర అలా పనిచేయాలి.
ఉమ్.
నేనైనా ఇప్పటి వరకు సాధించిన ఎన్ని దాదాపు అలాంటివే.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఇంకా అవార్డులు ఎన్నో వస్తాయో తెలియదు. ఇంకా ఈ మధ్య కూడా ఇంకా రేపు ఒక అవార్డు కూడా పంపించడం జరిగింది.
ఉహుం.
త్వరలో అది కూడా వస్తే మళ్ళీ మీరే నన్ను ఇంటర్వ్యూ చేసి మాకు ఇంకొంచెం లిఫ్ట్ ఇస్తారని ఆశపడతా ఉన్నాను.
Okay okay. Um. <laughs> Okay, thank you sir.
ఈ సందర్భంగా నన్ను ఇంటర్వ్యూ చేసి నాకున్నటువంటి కళను పది మందికి తెలియజేయాలనే మీ సత్సంకల్పానికి, మంచి మనసుకి నమస్కారాలు తెలియజేస్తున్నా.
Um, um. Um. Um.
Thank you very much, thank you very much,
Okay, thank you sir. ఇప్పుడు చూశారు కదండి, మన వజ్రగిరి జస్టిస్ గారు అయితే ఇంకా ఆ, విలువైనవి ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంకా ఎన్నెన్నో ఆయన రావాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా thank you అండి. Watch to V News. Okay sir, thank you.
thank you sir.
Hi, hello, నమస్తే, welcome to V News. Hi, hello, నమస్తే, welcome to V News.